Friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు కొన్ని శివాలయాలు చూపిస్తాను. ఆ శివాలయాలకి మీరు వెళ్ళారా లేదో నాకు చెప్పండి. నేనైతే వెళ్ళలేదు. ఈ శివాలయాలు ఎక్కడున్నాయి, వాటి విశిష్టత, ప్రాముఖ్యత కూడా కూడా మా ఫ్రెండ్స్ చెప్తారు. నేనైతే వెళ్ళలేదు. వెళ్తే కామెంట్ చేయండి ఈ శివాలయాల గురించి.
ఈ శివాలయం ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకి సముద్రాన్ని చీల్చుకుంటూ బయటికి వస్తుంది. రాత్రి ఎనిమిది గంటలు అయితే సముద్రం అడుగున దాదాపు మూడు కిలోమీటర్ల లోతున మునిగిపోతుంది. కొన్ని వేల సంవత్సరాల నుండి ఇలా ప్రతిరోజు జరుగుతూనే ఉంది. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మహాభారత యుద్ధంలో బంధువులని, తమ్ముళ్ళని మరియు కుటుంబాన్ని చంపి పాపాలకి ముక్తి కలగదు అని బాధతో పాండవులు కృష్ణుడి దగ్గరకు వెళతారు. శ్రీకృష్ణుడు నవ్వుతూ ఒక ఉపాయం చెబుతాడు. ఒక నల్లటి జెండాని నలుపు రంగు గుర్రానికి కట్టి దాని వెనుక మీరు కూడా వెళ్ళండి. ఎక్కడైతే ఆ నలుపు రంగు జెండాతో పాటు ఆ నలుపు రంగు గుర్రం కూడా తెల్లగా మారిపోతాయో అక్కడ మీకు ఒకరు వచ్చి పాప విముక్తి కలిగిస్తారు అని చెబుతాడు. అలా గుర్రం పరిగెత్తుతూ పరిగెత్తుతూ సముద్రం దగ్గర ఉన్న ఒక ప్రదేశానికి వచ్చి ఆగిపోతుంది. అలా ఆగగానే జెండా మరియు ఆ గుర్రం కూడా తెల్లగా మారిపోతాయి. పాండవులు నమస్కరిస్తూ సముద్రం వైపు చూస్తూ ఉంటారు. శివుడికి వీళ్ళకి మోక్షం ప్రసాదించడం అస్సలు ఇష్టం లేకపోయినా శ్రీకృష్ణుడు మాట ఇచ్చాడు కాబట్టి సాక్షాత్తు ఆ శివుడే లింగ రూపంలో భూమిలో నుండి స్వయంభుగా వెలసి వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదించి వాళ్ళ పాపాలని పోగొడతాడు. వాళ్ళ పాపాలు అన్ని పోయినందుకు పాండవులు సంతోషించి అక్కడ ఆ శివలింగానికి ఒక గుడిని కట్టించారు. ఈ గుడి గుజరాత్ లో ఉన్న నిష్కలంక మహాదేవ ఆలయం. ఈ గుడికి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ఈ స్తంభం కూలిపోతే ప్రపంచం మొత్తం అంతం అయిపోతుంది అని మీకు తెలుసా? ఈ గుడితోనే ప్రపంచం మొదలు అయ్యింది. ఈ గుడితోనే ప్రపంచం అంతం కూడా అవుతుంది. ఈ ఆలయాన్ని రహస్యాల తాళం చెవి అని కూడా పిలుస్తారు. ఈ గుడి లోపల గృహలో నీళ్ల మధ్య ఒక పెద్ద శివలింగం ఉంది. ఆ శివలింగం చుట్టూ నాలుగు స్తంభాలు ఉండేవి. ఇప్పుడు కేవలం ఒకటే ఒక స్తంభం ఉంది. మిగతా మూడు స్తంభాలు కూలిపోయాయి. ఈ గృహ మొత్తాన్ని కేవలం ఈ ఒక స్తంభం మాత్రమే మోస్తోంది. అక్కడున్న పూజారులు చెప్పిన దాని ప్రకారం ఒకప్పుడు ఈ శివలింగం చుట్టూ నాలుగు స్తంభాలు ఉండేవి. ప్రతి ఒక్క స్తంభం ఒక్కో యుగాన్ని సూచించేలా ఉండేవి. సత్యయుగంలో నరసింహస్వామి హిరణ్యకశ్యపుని హతమార్చిన తరువాత ఈ యుగం ముగిసింది. అప్పుడు ఒక స్తంభం కూలిపోయింది. త్రేతాయుగంలో రాముడు తన దేహాన్ని వదిలేసిన తరువాత ఒక స్తంభం కూలిపోయింది. ద్వాపర యుగంలో కృష్ణుడు మరణించిన తరువాత ఒక స్తంభం కూలిపోయింది. ఇప్పుడు ఈ కలియుగంలో కేవలం ఒకటే ఒక చివరి స్తంభం ఉంది. ఈ స్తంభం కూడా కూలిపోయే స్టేజ్ లో ఉంది. ఎప్పుడైతే ఇది కూలిపోతుందో అప్పుడు ఈ కలియుగం అంతం అవుతుంది అని భావిస్తున్నారు. ఈ ఆలయం పేరు కేదారేశ్వర ఆలయం. ఇది హరీష్ చంద్రఘాట్ మహారాష్ట్రలో ఉంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళారా?